విద్యా హక్కు చట్టం సెక్షన్ 12(1)(c)ని అనుసరించి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న వర్గాల పిల్లలకు, బలహీన వర్గాల పిల్లలకు ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలో ఒకటో తరగతి ప్రవేశాలు ఉచితం. అడ్మిషన్లకు త్వరపడండి. విద్యను పొందడం ప్రతి ఒక్కరి హక్కు. పేదరికం చదువుకు ఆటంకం కాకూడదన్నదే ప్రభుత్వ లక్ష్యం. ఈ దిశగా బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి సెక్షన్ 12(1)(c) ప్రకారం ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలో ఒకటో తరగతి ప్రవేశాలలో కనీసం 25% సీట్లు ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న వర్గాల వారి పిల్లలు, ఆర్థికంగా వెనుకబడిన వారి పిల్లల కోసం కేటాయించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర శిక్ష ద్వారా సమర్థవంతంగా అమలు చేస్తోంది. ఏపీలో విద్యా హక్కు చట్టం అమలు తీరును జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సైతం ప్రశంసించింది. 2025-26 విద్యా సంవత్సరంలో కూడా CBSE, ICSE, IB state syllabus అనుసరిస్తున్న అన్ని ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలో ఒకటో తరగతిలో ఉచిత ప్రవేశాలకు ఆహ్వానం పలుకుతోంది ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష. మరెందుకు ఆలస్యం? ఏప్రిల్ 28, 2025 నుండి మే 15, 2025 వరకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధం కండి. ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న పిల్లలు అనగా అనాథలు, హెచ్ఐవి బాధిత పిల్లలు, దివ్యాంగులు, ఎస్సీ, ఎస్టీ వర్గాల పిల్లలు, ఆర్థికంగా వెనుకబడిన మైనారిటీ, బీసీ, ఓసీ వర్గాల పిల్లలు అర్హులు. తల్లిదండ్రుల వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతంలో అయితే 1,20,000, పట్టణ ప్రాంతాల్లో అయితే 1,44,000 మించకూడదు. సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ సిలబస్ అనుసరిస్తున్న పాఠశాలల కొరకు ఏప్రిల్ 2, 2019 నుండి 31 మార్చ్ 2020 మధ్య జన్మించి 5 సంవత్సరాలు నిండి ఉండాలి. స్టేట్ సిలబస్ అనుసరిస్తున్న పాఠశాలల కొరకు జూన్ 2, 2019 నుండి 31 మే 2020 మధ్య జన్మించి 5 సంవత్సరాలు నిండి ఉండాలి. చిరునామా కోసం తల్లిదండ్రుల ఆధార్ కార్డ్ లేదా ఓటర్ కార్డ్ లేదా రేషన్ కార్డ్, భూ యాజమాన్య హక్కుల పత్రం లేదా ఉపాధి హామీ జాబ్ కార్డ్ లేదా పాస్పోర్ట్ లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదా విద్యుత్ బిల్ లేదా రెంటల్ అగ్రిమెంట్ మరియు పిల్లల వయసు ధృవీకరణ పత్రం ఉంటే చాలు. csc.ap.gov.in website ద్వారా లేదా సంబంధిత గ్రామ సచివాలయం, ఎంఈఓ కార్యాలయం, సంబంధిత పాఠశాల, మీ సేవ ఇంటర్నెట్ సెంటర్ నుండి దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపికైన విద్యార్థుల వివరాలు మీ మొబైల్ నంబర్కు ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం అందుతుంది. జాబితా వివరాలను csc.ap.gov.in వెబ్సైట్లో నిర్ధారించుకుని సంబంధిత పాఠశాలల్లో సంప్రదించాలి. ఇతర వివరాలకు సంబంధిత మండల లేదా జిల్లా విద్యా శాఖాధికారి లేదా టోల్ ఫ్రీ నంబర్ 1800 4258 599ను సంప్రదించవచ్చు. ఇట్లు మీ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్, సమగ్ర శిక్ష, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.